మహావిశాఖ మధురవాడ ఐదు ఆరు ఏడు వార్డులలో వైస్సార్సీపీ నాయకులు వాడవాడలా ప్రచారం చేస్తున్నారు. తండ్రి గెలుపు కోసం ఎమ్మెల్యే కుమార్తె వార్డులో ఇంటింటికి ప్రచారం చేస్తుంది. గడప గడపకి ఆమెకి హారతులతో ప్రజలు స్వాగతిస్తున్నారు. ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ మచ్చలేని మనిషి అని, భీమిలిని అభివృద్ధి చేసిన ఘనత ఆయనకే చెందుతుందని ఆమె అన్నారు. అలాగే ఒక్క రూపాయి అవినీతి లేని పరిపాలన చేశారని, అటువంటి జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎం చెయ్యాలని అన్నారు. రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాస్ని, ఎంపీగా బొత్స ఝాన్సీని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఐదో వార్డు పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో ఇంటింటికి చేపట్టిన ప్రచారంలో విశేష స్పందన కనిపిస్తుంది. ఆయన ప్రతి గడపకు వెళ్లి జగనన్న ప్రభుత్వంలో పేదలకు అందించిన సంక్షేమ పథకాల కోసం వివరిస్తున్నారు. వృద్ధులకు పెన్షన్లు అడ్డుకున్న చంద్రబాబుకి ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. మళ్లీ వాలంటీర్ల ద్వారా పథకాలన్నీ నేరుగా ఇంటికే రావాలి అంటే రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ని, ఎంపీ బొత్సని గెలిపించాలని ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఏడో వార్డు అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు రాష్ట్రంలో కరోనా మహమ్మారి వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఏనాడు పేదలకి సంక్షేమం ఆపలేదని, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని, మళ్లీ పేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందుతాయని అంటున్నారు.
అని చెప్పారు. ఇక్కడే పరిపాలన రాజధాని చేస్తానని చెప్పారు. ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఇక్కడి నుంచి చేస్తానని చెప్పారు. మన విశాఖ ఏమా రాజధాని కావాలా వద్దా? చేతేతల రాజధాని కావాలా వాళ్ళందరూ? మరి విశాఖ రాజధాని అయితే ఇప్పుడు మన చంద్రమౌళి గారికి కూడా చెప్పలు కొట్టాలి. ఆయన సైట్ లో పెట్టుకున్నాము ఈ ల్యాండ్ లో. మౌళి గారి సైడ్ ఇప్పుడు లక్ష రూపాయలు గజం. వెంటనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే రెండు లక్షలు అవుతుంది వెంటనే అమ్మ. అంటే మన ఆస్తులు విలువ ఉన్న ఫలానా డబ్బులు అవుతాయి. మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలకి చదువుకోవడానికి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పిల్లలు ఉద్యోగాలు చేయడానికి కానీ చదువుకోవడానికి కానీ ఇక్కడ పరిశ్రమలు వస్తాయి. పక్కనే గౌతమ్ ఆదాని సెంటర్ వస్తుంది, మరి చాలా పెద్దది అది. ఇన్ఫోసిస్ పెట్టారు. ఇలా ఎన్నో పరిశ్రమలు విశాఖపట్నానికి వస్తాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. మరి భీమిలి నుంచి ఒక సిక్స్ లైన్స్ రోడ్డు. మరి ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నైనా చెప్పొచ్చు. విశాఖపట్నం అంటే ఆయనకి చాలా ప్రత్యేకమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి. మొన్నే విజన్ విశాఖ అని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో చెప్పారు, నేను విశాఖపట్నం మరి రేపు ముఖ్యమంత్రి ఎక్కడి నుంచే ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాను, ఎక్కడి నుంచే పరిపాలన చేస్తాను, దీన్ని ఒక ముంబై, చెన్నై, హైదరాబాద్ ధీటుగా విశాఖను అభివృద్ధి చేస్తాను అని చెప్పిన వ్యక్తి కావాలా? మరి పొరపాటున చంద్రబాబు అయితే ఈ రాజధాని తీసుకెళ్లి అమరావతిలో పెడతాడు ఆయన. అమరావతిలో పెడితే మనందరం కూడా ఈ రైలు బస్సు పట్టుకుని వెళ్ళాలి. అప్పుడు మరి మనందరికీ అక్కడ లోపల కూడా రాలేదు వాళ్ళు.
కాబట్టి మనందరం కూడా ఇవాళ ఈ గాలి పీలుస్తున్నాం, ఇక్కడ ఇక్కడ ఫుడ్ తింటున్నాం. మనందరికీ కూడా ఈ ప్రాంతం పట్ల అభిమానం ఉండాలి తప్పనిసరిగా. మరి ఈ ప్రాంత అభివృద్ధిని కోరే వాళ్ళందరూ రాజకీయాలకి పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అలాగే ఎమ్మెల్యేగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేస్తారో మీరు చూశారు. మరి నా మీద పోటీ చేసే అభ్యర్థులు కూడా మీరు చూశారు. గతంలో ఎవరికి అందుబాటులో లేకుండా ఎలక్షన్లో అప్పుడే రావటం, ఎలక్షన్లు అవ్వగానే మర్చిపోవటం. ఆ గంటా శ్రీనివాసరావు ఇంటికి ఉత్తర నియోజకవర్గం పది నిమిషం పది నిమిషాలు కూడా ఉండదు. కానీ ఎప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో పది సార్లు కూడా నియోజకవర్గానికి వెళ్ళలేదు, పట్టించుకోలేదు, ఏమి ప్రజలు అసలు ఉన్నారా పోయారా కూడా చూడలేదు. మళ్ళీ అక్కడైతే ఉత్తరంలో పోటీ చేస్తే డిపాజిట్ రావని మళ్ళీ భీమిలి ప్రజలు మర్చిపోయారు, ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చింది అని మళ్ళీ భీమిలికి వచ్చాడు. ఈయన గంటా శ్రీనివాసరావు అంతే, చంద్రబాబు గారికి అంతే. వాళ్ళకి ఎలక్షన్లప్పుడు అంటే రాజకీయం అంటే ఒక వ్యాపారం. వాళ్ళకి రావటం, నాలుగు మాయ మాటలు చెప్పడం ఎలక్షన్లప్పుడు, అలాగే హామీలను ఇవ్వటం. ముఖ్యంగా మీ ఆడవాళ్ళు అమ్మ గుర్తుపెట్టుకోవాలి, డ్వాక్రా రుణమాఫీ చేస్తానాడు లేదు, అవునా కదా చంద్రబాబు నాయుడు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత నాలుగు సార్లు ఆసరా ఇచ్చారు, మరి సున్నా వడ్డీ ఇచ్చారు. అందరినీ కూడా ఆయన తండ్రి తన బిడ్డను ఎలా చూస్తారో చూశాడు. జగన్ గారికి చంద్రబాబు నాయుడుకి తేడా అది. మరి లంచాలు ఉన్నాయి చెప్పండి అమ్మా, ఐదు సంవత్సరాల కాలంలో లంచాలు లేవు, రికమెండేషన్లో జన్మ కమిటీ లాగా. అలాగే మన ఇంటి దగ్గర కూర్చుంటే మనకు అన్ని కూడా పనులు అవుతున్నాయి. సో ఎలాంటి పరిపాలన కావాలా? ఐదు సంవత్సరాలు ఒకసారి వచ్చి మాయ మాటలు చెప్పి లేదు, అవునా కదా చంద్రబాబు నాయుడు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత నాలుగు సార్లు ఆసరా ఇచ్చారు, మరి సున్నా వడ్డీ ఇచ్చారు. అందరినీ కూడా ఆయన తండ్రి తన బిడ్డను ఎలా చూస్తారో చూశాడు. జగన్ గారికి చంద్రబాబు నాయుడుకి తేడా అది. మరి లంచాలు ఉన్నాయి చెప్పండి అమ్మా, ఐదు సంవత్సరాల కాలంలో లంచాలు లేవు, రికమెండేషన్లో జన్మ కమిటీ లాగా. అలాగే మన ఇంటి దగ్గర కూర్చుంటే మనకు అన్ని కూడా పనులు అవుతున్నాయి. సో ఎలాంటి పరిపాలన కావాలా? ఐదు సంవత్సరాలు ఒకసారి వచ్చి మాయ మాటలు చెప్పి నాలుగు మాయ మాటలు నాలుగు రూపాయలు చేతిలో పెట్టి ఎలక్షన్లో ఓట్లు వేయించుకుని వెళ్ళిపోవాలి కావాలో మనందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ముఖ్యంగా.